జరిగిన ఒక భయంకరమైన దారుణమైన వార్త ఇది. మరి ఆ చేసిన అతను బాగా ఇంగ్లీష్ సినిమాలన్నా చూసి ఉండాలి, వాడు ఒక శాడిస్ట్ సైకో అన్నా ఉండాలి. భార్యను ముక్కలుగా కోసి కుక్కర్లో ఉడికిచ్చి ఆమె ప్రవర్తనపై అనుమానంతో భర్త దారుణం అంట. ఇప్పుడు నాకు తెలియక అడుగుతా, చాలామంది నేను ఈ మధ్యకాలంలో విపరీతంగా వింటున్నాను, భార్య వేరే వాడితో సంబంధం పెట్టుకుందని చంపేస్తున్నారు. వేరే వాడితో సంబంధం పెట్టుకుంటే చంపేసేయటం ఏంటి అసలు? ఏ రైట్ ఇచ్చాడు మీకు? ఎవడిచ్చాడు ఇది? వదిలేసేయండి బాబు, మీకు ఇష్టం లేకపోతే. నువ్వు వద్దని వేరే వాడితో పోయింది పోనీ, ఎందుకు నీకేంది బాధ? నీకు ఇంక ప్రపంచంలో అమ్మాయిలు లేరా? ఈ చంపటాలు ఏంది, ఈ చంపుకోటాలు ఏంది అసలు? చూడండి, ఇది ఎంత దారుణమైన సంఘటన అంటే ఇది. భార్యని చంపేసి ఉడికిన ముక్కలను మూడు రోజులు చంపి ముక్కలు ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో పెట్టి ఉడికించాడంట. ఆ ముక్కల్ని మూడు రోజులు ఎండబెట్టి వాటిని దంచాడంట. ఆ పొడిని చెరువులో పోసిన వైనం. మీర్పేట మాజీ జవాన్ ఘోరం. తనతో గొడవపడి ఇంట్లోంచి వెళ్ళిపోయింది అత్తగారి అత్తగారికి ఫోన్, ఆమెతో కలిసి పోలీసులకు ఫిర్యాదు. తొలుత కుక్కను చంపి ప్రయోగం, అతడి ఇంటి వద్ద కుక్కతల లభ్యం, అదుపులో నిందితుడు. అరే ఏంట్రా ఇది అంటారు చూడు, అట్టుంది వీడి పరిస్థితి. ఎవర్రా మీరంతా, యాడ్ నుంచి వస్తున్నారా మీరంతా అసలు? అతడు ఎంత క్రూరుడో, తాళి కట్టి ఆమెతో పదేళ్లుగా కాపురం చేసి ఇద్దరు పిల్లలను కన్నానన్న అనుబంధమైన అతడి గుర్తుకు రాలేదేమో. నా అనుకున్న వాళ్ళకి కాలికి తట్టి తగిలి బొట్టు నెత్తురు కారితేనే మనసు అల్లల్లాడుతుంది. అలాంటిది కట్టుకున్న భార్యను కత్తితో విచక్షణరహితంగా పొడిచి చంపి అదే కత్తితో ఆమె మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా కోశాడు ఆ భర్త. ఆ ఖండిత భాగాలను కుక్కర్లో వేసి ఉడికించి ఆ ముక్కలను మూడు రోజులు ఎండబెట్టాడంట. ఇదిగో ఈ మనోడే గురుమూర్తి, భార్య పేరు వెంకట మాధవి. మూడు రోజుల పాటు ఎండబెట్టి రోకలతో దంచాడు. ఆ పొడిని తీసుకెళ్ళి చెరువులో పడేశాడు. చుట్టుపక్కల వాళ్ళకి ఏం వాసన ఇట్లాంటిది ఏం రాలేదా మరి అక్కడ? ఒళ్ళు గగురుపాటుకు గురి చేసేలా ఉన్న ఈ ఘోరం రాచకొండ పరిధిలోని మీర్పేటలో వెలుగు చూసింది. భార్య ఎవరితోనో వివాహేతర సంబంధం కొనసాగిస్తుందనే అనుమానంతో అతడి ఘోరానికి పాల్పడ్డాడు. ప్రణాళిక ప్రకారం భార్యను చంపి మృతదేహాన్ని మాయం చేసేందుకు ఆ దుర్మార్గుడు తొలుత ఒక వీధి కుక్కను చంపి ముక్కలుగా కోసి ఆ అవశేషాలను చెరువులో పడేసినట్టు తెలుస్తుంది. నిందితుడి ఇంటి వద్ద కుక్క తల కనిపించినట్టు సమాచారం. నిందితుడు ఆర్మీలో పనిచేసి రిటైర్ అయిన ముప్పై తొమ్మిదేళ్ల గురుమూర్తి. అతడి స్వస్థలం ఏపీలోని ప్రకాశం జిల్లా తూప్రాన్. పోలీస్ వర్గాలు వెల్లడించిన వివరాల ప్రకారం గురుమూర్తి పదమూడేళ్ల క్రితం ప్రకాశం జిల్లాకే చెందిన ఉప్పాల వెంకటరమణమ్మ సుబ్బమ్మ దంపతుల కుమార్తె వెంకట మాధవిని పెళ్లి చేసుకున్నాడు. గురుమూర్తి వెంకట మాధవికి పాప, పదేళ్ళు, బాబు ఏడేళ్ళు ఉన్నారు. రెండేళ్ల క్రితం గురుమూర్తి ఉద్యోగ విరమణ చేశాడు. కంచన్బాగ్లోని ఓ సెక్యూరిటీ సంస్థలో పనిచేస్తున్నాడు. గురుమూర్తి కుటుంబం మీర్పేట కార్పొరేషన్ పరిధిలోని జిల్లెలగూడ శ్రీ వెంకటేశ్వర నగర్ కాలనీలో ఒక అద్దె ఇంట్లో ఉంటుంది. కొన్నాళ్లుగా భార్య ప్రవర్తనపై అనుమానం పెంచుకున్న గురుమూర్తి ఆమెతో తరచూ గొడవ పడుతూ తీవ్రంగా వేధిస్తున్నాడు. పండగ ముందు రోజు అంటే ఈ నెల పదమూడున కూడా భార్యతో గొడవపడి ఆమెను కత్తితో పొడిచి చంపాడు. ఆ మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా కోసి కుక్కర్లో ఉడకబెట్టి ఆ అవశేషాలను మూడు రోజులు ఎండబెట్టాడు. ఏమీ తెలియనట్టు అత్తతో ఫిర్యా అత్తతో కలిసి ఫిర్యాదు చేశాడంట. భార్యను హత్య చేసి మూడు రోజుల తర్వాత అంటే పదహారవ తేదీ గురుమూర్తి నగరంలో మరే చోట ఉంటున్న తన అత్తగారైన సుబ్బమ్మకు ఫోన్ చేశాడు. మాధవితో తన మాధవి తనతో గొడవపడి ఇంట్లోంచి వెళ్ళిపోయిందని నమ్మించాడు. అదే రోజు ఆమెతో కలిసి మీర్పేట పోలీసులకు ఫిర్యాదు చేశారు. వారు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. కాగా భార్యను హత్య చేయాలనే పథకంలో భాగంగానే అతడు సంక్రాంతి పండుగ సెలవుల పేరుతో ఇద్దరి పిల్లల్ని తన అత్తగారింటికి పంపించాడు. అయితే మాధవి ఆచూకీ కోసం స్థానికంగా ఉన్న సీసీ ఫుటేజ్ పరిశీలించారు పోలీసులు. పదహారున మాధవి ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయినట్లు ఏ ఫుటేజ్లో కనిపించలేదు. దీంతో గురుమూర్తినే పోలీసులు అనుమానించి అదుపులో తీసుకున్నారు. తమదైన శైలిలో విచారించగా మాధవిని తానే హత్య చేసినట్టు అతను అంగీకరించినట్టు తెలుస్తుంది. దీన్ని ఇంకా పోలీసులు ధృవీకరించలేదు. గురుమూర్తి పోలీసు అదుపులోనే ఉన్నాడని, రేపో మాపో అతన్ని మీడియా ముందుకు తీసుకువచ్చి హత్య వివరాలు వెల్లడించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇట్లుంది పరిస్థితి. ఇంత దారుణం అంటే ఏదో సినిమాలో చెప్పినట్టు ఉందండి అంతా. ఇది మొత్తం చంపాడు, చంపి ముక్కలు కోసి ఉడకబెట్టి వాటిని ఎండబెట్టి పౌడర్ చేసి తీసుకెళ్ళాడంటే బాబ్బా ఇంత ట్రైన్లో ఉన్నాడు ఈడోడు.